నా స్వతంత్రం ఎప్పుడు వచ్చింది గాంధీజీ గారు?
గుద్దు
40 ఏళ్ళు వచ్చింది.
మీరు ఎన్ని రోజులు ఫైట్ చేశారు?
కర్ర తీసుకొని గుద్దలో పెడతా రా. ఇగో ఇటు పెద్ద తాగుబోతాడు. గ్లాస్ ఉందా?
20 రూపాయలు.
గ్లాస్ 20 తీసుకుంటావా?
20 రూపీస్. ఓకే, చలో.
అరే తీసుకో, చేపెట్టుకోవాలి. ఎందుకంటే కొట్టేస్తాడు.
మీ డబ్బులు 4 ఒకటేనా?
అలా పెట్టుకో.
మీరు
4
4 ఒకటేనా? రానా?
దేని దానికే రాస్తావా?
200.
ఇస్తావా? మనకి డిస్కౌంట్ ఏం లేదన్నా.
ఏం లేదు,
ఏందన్నా మళ్ళీ సంవత్సరం గిట్ట ఈయన పెడతాం, అప్పుడు వరకు పెద్ద అవుతావు నువ్వు. చూడు బండికి 40 థమ్స్అప్ తాపుతాం.
ఏదొద్దు.
ఏదొద్దా బండి అయితే కారుకి ఎంత తాళం ట్రిప్ వేసినా కాకపోతే అవసరం అయితే తాళం నీకానే పెట్టుకో.
రుద్దుకోరా.
300 కొట్టించిన 30 రోజులు తిరుగు. కానీ సాయంత్రం వస్తుంది అన్న
330 రోజులు.
బండి మీద
కుదబెట్టుకున్న బండి జాగ్రత్త, కుత్త దింపుతాడు అన్నది మళ్ళీ.
ఫోటో తీసుకోరి చిట్టి. ఎవరి బండి
మీ బొమ్మడిది బండి కాడట ఎవరి బండి, ఏడ బండి?
తెలుసే ఈ రోడ్డు యాడికి పోతాదో తెలుసా నీకు? పక్కా సూర్యాపేట పోద్ది, సూర్యాపేట నుంచి హైదరాబాద్.
చిన్నప్పుడు పోయిన తెలవక
70 కాదు, కొబ్బరికాయ 30 రూపాయలు గారా?
70
ఏంది కొబ్బరి?
70 70 70 70.
కొబ్బరికాయ
మీ బాబాయ్ ముందు
200 ఇచ్చి కొనుక్కో, 200 ఇచ్చి కొనుక్కో.
ఎన్ని కొనుక్కోవాలి?
ఒకటే
ఎవరికి?
కొబ్బరికాయలు
200 ఇచ్చిండు మనోడు. 200 ఇస్తే 2 కొబ్బరికాయలు తీసుకుండు. రివర్స్ 130 ఇచ్చింది. ఒకటి 70 రూపాయలు, 2 తీసుకుండు.
ఒక 70.
మళ్ళీ తిరిగి 130 ఇచ్చింది 200 ఇస్తే. ఒక కాయ ఫ్రీ, ఒక కాయ.
లాభం ఇది వ్యాపారం రా. అదే వ్యాపారం అంటే మన కూడా వ్యాపారమే. కానీ డబ్బులు ఇవ్వాలరా, మోసం చేసినట్టు. ఎందుకంటే దేవుని దగ్గర కొట్టినాడు.
ఆ బుట్టోని పట్టుకోరా.
ఏ ఆడు ముట్టుకున్నాడు.
చేసుకున్న నాగరాజు సర్వారం ఎక్కడున్నా ఈ మైక్ పాయింట్ వద్దకు రాగలవు.
ఊది ఊది పోతావు రే. ఒలింగా ఓలింగా ఒలింగా ఓలింగా ఒలింగా ఓలింగా.
కొంచెం డీల్ చేస్తా.
ఏ ఆగురా, ఏ ఆగురా. ఓ ఎమ్మెల్యేలు అందరు కవర్ అవుతారు ఆగురా మన దాంట్లో.
కాబట్టి
మేము ఆల్రెడీ తప్పిపోయిన కానీ ఎమ్మెల్యే వచ్చినప్పుడు వాడు గొడవ చేసిండు.
నేను తప్పిపోయాను అనుకుంటే ఇంకేం
ఫోను పడిపోయిందండి.
అరే రఘువీర్
ఎవరికన్నా దొరికితే మైక్ పాయింట్ దగ్గరకు వచ్చి ఇవ్వగలరు.
నేను లైవ్లో కవర్ చేసా స్వామి.
అందరికీ హెచ్చరిక అనుకోండి, లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు ఆపి దాని గురించి ఇట్లాంటి అర్థవంతమైన చర్చలు పెట్టి ప్రజల గురించి ఆలోచించండి అని చెప్పి. ఏదో బట్టగాల్చి మీద చేయాలని ఏదో ఆరోపణ తప్ప ఏంటి వారి ఆరోపణలకు సహేతుకంగా ఏమున్నది? అదేదో చెప్తే కదా మేము చెప్పేది. అట్లా తరలించుకుపోయేదానికి ఎవరి వాటర్ వాళ్ళు.
సారీ కదా, 20 రూపాయలే, జిఎస్టీ తోటి కలిపి 40 రూపాయలు ఇస్తాడు.
ఎంత రేటు?
రా బాబు, లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్, పుచ్చకాయ
చల్లటి పుచ్చకాయ,
గ్లాస్ ఉందానా?
20 రూపాయలు.
గ్లాస్ 20 తీసుకుందా?
20 రూపీస్.
అరే ఏ చేయి పెట్టుకోరా, వేసుకపోతున్నాడు అన్న.
జాతర దెంకొచ్చిర్రు ఇది.
ఈ కెమెరా అంతా తెలుసా బాబు?
అన్న ఆధార్ కార్డు తెచ్చుకున్నావా? ఓ ఆధార్ కార్డు తెచ్చుకో, బస్సు పోతుంది.
నీకు కావాలి ఆధార్ కార్డు, నీకే ఫ్రీ బస్సు, నాకు కాదు.
ఆధార్ కార్డు ఎక్కురా ఉంటే
నా కాడ డబ్బులు కానీ ఉన్నాయి, నేను ఎక్కను. చూపినా డబ్బులు?
ఈరోజు డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, ఎంబీబీఎస్ ఎంఆర్పిఎస్.
నీకు కాదు డబ్బులు. ఎంఆర్పిఎస్ ఏం కోసారా?
ఇలా జాతరకు వచ్చింది మిషన్. 241. ఆడ మేనేజర్ గారు ఉన్నారు.
మొత్తం మొత్తం గ్లాస్ ఇచ్చి వచ్చిందా నా బండికి? ఇప్పుడు దువ్వ పడకుండా
ఏసీ క్యాబిన్ వచ్చింది.
ఏ చెప్పండి.
ఈయన మనవాడే, ఇంటర్వ్యూ తీసుకో.
పోదాం పోదాం. అరే ఈ వీడియో ఏ ఇంకా ఊరేరా కాదు
మన గొల్లగడి జాతర జరుపుకోవడానికి ఇద్దరు గాంధీజీ గారు వచ్చారు. గాంధీ గారు, మీరు స్వాతంత్రం ఎప్పుడు తెచ్చారు?
ఇగో ఇటు పెద్ద తాగుబోతాడు. అబ్బా, 50 రూపాయలు పార్కింగ్. వావ్, పార్క్ ప్లేస్లో
బండ్లు
ఆయన విలేకరు పాపం.
ఏ నువ్వు గట్ట మాట్లాడొద్దు
మీ నలుగురు వచ్చినా కానీ మేము మాకు ఉండే బండి టోకెన్ ఏం చేయకు, ఓకేనా?
తమ్ముడు. బండ్లు ఇస్తావా అమ్మాయి?
బండ్లు అమ్మేసిన,
అమ్మాయి
బండ్లు అమ్మేసిన.
ఏ బండ్లు అమ్ముతారు
చెప్పనా మీ బాధ చెప్పండి.
ఏం బాధ లేదు.
అన్న దొంగలేసిందిగా చెప్పనా?
తెచ్చిన బాణం తీసుకుపోతాం అంతే. చెప్పనా,
కస్టమర్ల బాధ ఏముంది చెప్పు. ఇది 50 రూపాయలట బండికి 50 లెక్కేనా?
బండికి 50,
100 తీసుకుంటే బాగుండు.
100 ఇంక 100 కాదు
కొబ్బరికాయ 70 అన్న, కొబ్బరికాయ 70.
అన్న, మేము కొబ్బరికాయ కొట్టాం, దేవునికి ఇస్తాం, దేవునికి ఇస్తాం.
అదే మంచి పని.